ధర్మవరం నియోజకవర్గం బత్తలపల్లి మండలం దంపెట్ల పొలంలో మాల గంగప్పకు చెందిన రెండు వందల డెబ్బై నాలుగు రెండో లెటర్లో మూడు ఎకరాల డెబ్బై నాలుగు సెంట్ల భూమిని పంతొమ్మిది వందల యాభై సంవత్సరం నుంచి ఇప్పటి వరకు ఆన్లైన్లో ఉన్నటువంటి భూమిని దొంగచాటుగా ఇదే గ్రామానికి చెందిన కొంతమంది అగ్ర కులస్తులు వాళ్ళకున్నటువంటి పలుకుబడి, లేదంటే కూటమి ప్రభుత్వం అండదండలు, లేకుంటే డబ్బు ఉన్నటువంటి సందర్భంలో ఈ మాల గంగప్పకు సంబంధించినటువంటి భూమిని దొంగచాటుగా అక్రమంగా అన్యాయంగా ఆన్లైన్లోకి ఎక్కించుకొని ఈరోజు ఈ భూమిలో కంప చెట్లు పీకి ఈ భూమిని కబ్జా చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. మరి ఈ భూమి మాల గంగప్పకు చెందిన చెందినటువంటి అతని ఐదు మంది కుమారులు వాళ్ళ మనుములంతా కలిసి మా తాత ఆస్తి మా తండ్రి ఆస్తి మాకే దక్కాలని చెప్పేసి ఇప్పటికే కోర్టును కూడా ఆశ్రయించినప్పటికీ కోర్టు ఆదేశాలని రెవెన్యూ అధికారుల మాటలను పెడిచెవున పడుతూ మాకే అధికారం ఉంది, మాకు కుల డబ్బు బలం ఉందని చెప్పేసి వాళ్ళు దౌర్జన్యంగా పట్ట పగలే ఈ భూమిలో ఈరోజు జేసీబీ లాంటి యంత్రాలు పెట్టి దీన్ని కంప చెట్లు బీకి సాగు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇదే రకంగా వీళ్ళు సాగు చేసుకొని ఈ భూమి మాది అని అందరికీ చెప్పుకొని దీన్ని గతంలో కూడా అమ్మడానికి కూడా ప్రయత్నం చేశారు. మరి అమ్మడానికి ప్రయత్నం చేసినప్పుడు రిజిస్ట్రేషన్ ఆఫీసులో రిజిస్టర్కు పోతే అక్కడ మాల గంగప్ప పేరు రావడం, అక్కడ రిజిస్ట్రేషన్ రద్దు కావడం జరిగింది. మళ్ళీ రీసర్వేలో కూడా ఈ భూమి ఎవరిదంటే మాల గంగప్పకి అతను కుటుంబ వారసులకే దక్కుతుందని చెప్పేసి రెవెన్యూ అధికారులు కూడా చెప్తున్నా మరి అగ్ర కులస్తులైనటువంటి కొంతమంది వ్యక్తులు కూటమి ప్రభుత్వం అండదండలతో ఈ భూమిని కాజేసి కోట్ల రూపాయలకి అమ్ముకోవాలని చెప్పేసి ప్రయత్నాలు చేయడం చాలా బాధాకరం. మరి ఈ ప్రాంతంలోనే కాదు, అన్ని చోట్ల దళిత గిరిజనుల భూములు అనేటివి ఆక్రమించుకుని ముఖ్యంగా ప్రధాన రహదారికో లేకుంటే నా రోడ్లకు దగ్గరగా ఉన్నటువంటి విలువైన భూములని దళిత గిరిజనులకు చెందకుండా దక్కకుండా దౌర్జన్యంగా కావచ్చు, లేకుంటే బెదిరించి లేదా ఇతరత్ర ఇబ్బందులు లేని లొసుగులు సృష్టించి మీకు ఆ భూములకి పైన హక్కులు లేవనే రకంగా ఆక్రమించుకోవడం అనేది పరిపాటిగా జరుగుతుంది. ఖచ్చితంగా ఈ రెండు వందల డెబ్బై నాలుగు రెండో లీటర్లోని మూడు ఎకరాల డెబ్బై నాలుగు సెంట్ల భూమి మాల గంగప్ప కొడుకులకు వాళ్ళ మనుమలకే దక్కాలని చెప్పేసి ఈరోజు దళిత గిరిజన సంఘాల జేఏసీ మరియు మాల మహానాడు సమతా సైనిక్ దళ ఆధ్వర్యంలో ఈ భూమిని పరిశీలించడానికి రావడం జరిగింది. ఈ భూమి ఖచ్చితంగా మాల గంగప్ప వారసులకు దక్కేంత వరకు మేము పెద్ద ఎత్తున పోరాటాలు చేసైనా కూడా ఈ భూమి మాల గంగప్ప వారసులకే దక్కాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరుగుతుంది. లేని పక్షంలో ఖచ్చితంగా ఇప్పటికైనా రెవెన్యూ అధికారులు లేకుంటే రాజకీయ నాయకులు తెలుసుకోవాలి, దళిత గిరిజనుల భూములను ఆక్రమించుకోవడం, కబ్జా చేయడం అనే పద్ధతుల్ని మానుకోని పక్షంలో చట్టపరంగా మేము పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి వాళ్ళకి తగిన శిక్షలు పడే విధంగా కానీ లేకుంటే దళిత గిరిజనులకు భూములు దక్కేంత వరకు పోరాటాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ఇదే విషయాన్ని ఈరోజు ఎవరైతే ఈ రెండు వందల డెబ్బై నాలుగు రెండో లీటర్లో దౌర్జన్యంగా, అక్రమంగా, అన్యాయంగా జేసీబీ పెట్టి ఇక్కడ చెట్లు బీకి ఆక్రమించుకోవాలని చూశారో వాళ్ళ మీద రేపు జిల్లా ఎస్పీ గారికి, జిల్లా కలెక్టర్ గారికి కూడా ఫిర్యాదు చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ భూమిని మాల గంగప్ప వారసులకు దక్కేంత వరకు పోరాడతామని చెప్పి తెలియజేస్తున్నాం. జై భీమ్.
జై భీమ్. జై భీమ్.